ద్విచక్ర వాహనాలకు కంపెనీతో వచ్చిన సైలెన్సర్ కాకుండా ఎక్స్ట్రా బిగింపు జరిపి శబ్ద కాలుష్యానికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని నిజామాబాద్ ట్రాఫిక్ ఏసీపీ నారాయణ హెచ్చరించారు. నిజామాబాద్ ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో వాహనాలను తనిఖీ చేశారు. అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లు ఏర్పాటు చేసిన ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటి నుండి సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు తొలగించారు. ట్రాఫిక్ పోలీసులు తొలగించిన సైలెన్సర్లను మరోమారు వినియోగించకుండా రోడ్ రోలర్ సాయంతో 122కు పైగా సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు ధ్వంసం చేశారు.
అంటే సైకిల్ మోటార్స్కి, బైక్స్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫిట్ చేసుకొని ఒక భయంకరమైన శబ్దంతో వాహనాన్ని నడుపుతూ ఉత్సాహాన్ని పొందుతున్నారు. అది యువకుల అత్యుత్సాహము, కానీ ఇది ప్రజల యొక్క ఆరోగ్యానికి హానికరము. ఎందుకంటే భయంకరమైన శబ్దంతో నడపడం వల్ల ఈ శబ్ద కాలుష్యం ఏర్పడి ప్రజల ఆరోగ్యానికి హాని చేస్తుంది. కాబట్టి మేము మా ట్రాఫిక్ పోలీసు సిబ్బంది అందరం కలిసి గత సంవత్సరం నుంచి ఈ 122 సైలెన్సర్లను ఆ వాహనాలను పట్టుకొని వాటిని ఉడబీకిచ్చేసి ఈరోజు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి కార్యక్రమమే అంతకుముందు కూడా నిజామాబాద్ నగరంలో ఎవరైతే సైలెన్సర్లు ఎక్స్ట్రా ఫిట్ చేసుకొని నడుపుతున్నారో వాళ్ళందరి యొక్క సైలెన్సర్లు తీసేసి ఇలాగే ఈ రోడ్ రోలర్ ద్వారా మేము ఈ సైలెన్సర్ తొక్కించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము యువకులకు హెచ్చరించే.